అందరూ ఎలా ఉన్నారు? బాగుండారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో టమాటా కోడిగుడ్డు ఇగురు కర్రీ చేసి చూపిస్తాం అనుకుంటున్నాను మా ఫ్రెండ్స్ అందరికీ. మరి నేను ఎలా చేస్తున్నాను, అందులో ఏమేమి వేస్తున్నాను, మరి మీరు అంతా చూసి మాకు లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారా? మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు మీ అందరి కోసం వండే కర్రీ ఏంటంటే కోడిగుడ్డు టమాటా అండి. అయితే కోడిగుడ్డు టమాటా అనొచ్చు, టమాటా కోడిగుడ్డు అనొచ్చు, రెండిట్లో ఏదన్నా పెద్దగా తేడా ఏ ఉండదు. ముందుగా ఒక చిటికెడు పసుపు వేసుకోవాలన్నమాట. అయితే ఆల్రెడీ గుడ్లు ఉడకబెట్టుకుని పక్కన పెట్టేసుకున్నాను. గుడ్లు మనకి ఎన్ని కావాలో అన్ని గుడ్లు ఉడక పక్కన పెట్టేసుకుని పసుపు వేసుకున్నాం కదా ఒక చిటికెడు. ఇప్పుడు వచ్చేసి కోసి పెట్టి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత అప్పుడు వచ్చేసి టమాటా ముక్కలు వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గుతున్నాయి కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం టమాటా ఈ మగ్గిన తర్వాత, బాగా మగ్గిన తర్వాత ఇందులో టమాటా ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయినాయండి. మరి మీలో ఎంతమందికి అండి ఇష్టం ఈ టమాటాను కోడిగుడ్డు? కామెంట్లో చెప్పండి, మాకు కామెంట్ రూపాయలు తెలియపరచండి. టమాటాలు వేసేసుకున్నాను కదా, ఇప్పుడు బాగా ఇలా తిప్పుకోవాలి. ఎందుకంటే మనకి ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసిన కొద్దిగా లైట్గా ఉప్పు చల్లుతాను కదా నేను, ఆ ఉప్పు ఇదంతా పసుపు నూనె కలవాలి కదా మరి టమాటా ముక్కలకి. అందుకని ఇట్లా తిప్పేసి ఏం చేస్తానంటే మూత పెడతాను. ఇప్పుడు చక్కగా మగ్గుద్ది. మగ్గిన తర్వాత మీకు నేను ఏం చేయాలో మళ్ళీ చూపిస్తాను. చాలామంది అండి కూరల్ని, చాలామంది ఏం చేస్తారంటే కూరల్ని మగ్గకోకుండా పచ్చి పచ్చిగా దింపేస్తారు. అట్లా దింపమాకండి, రుచి ఉండవు, పచ్చి ఉండవు, సావు. వాటిని చక్కగా మగ్గనివ్వండి. ఉల్లిపాయ ముక్కలు కానీ కూరగాయలు, మనం ఏ కూరగాయ వేసుకుంటే ఆ కూరగాయ, బెండకాయ కానీ వంకాయ కానీ ఏ కూరగాయ వేసుకుంటే ఆ కూరగాయ చక్కగా మగ్గనివ్వండి. మగ్గనిస్తే రుచి ఉంటుంది. టమాటాలండి చక్కగా మగ్గినాయి. ఇట్లా మగ్గించుకోండి. ఎందుకంటే చాలామంది పొయ్యి మీద వేయగానే నీళ్లు పోయా, కారం వేయ, ఉప్పు వేయ చేస్తారు. అట్లా కాదు, చక్కగా కూర ఇందులో వేసినాక మగ్గించుకోండి. మగ్గించుకుంటే రుచిగా ఉంటుంది. లేదంటే కస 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 సత్తది కూర, పెద్దగా రుచి ఉండదు, సావదు. కోడిగుడ్లు ఒలిసి ఇందులో వేసుకున్నానండి. ఇప్పుడు ఏం చేస్తానంటే కారం వేస్తాను ఇందులో. కారంలోనండి చాలామంది ఎల్లుల్లిపాయ ఆల్రెడీ పట్టేసుకుంటారు, కానీ ఫస్ట్ మనం వేసవకాలం కొట్టించుకున్నప్పుడు ఎల్లుల్లిపాయ కలిపితే పురుగు పట్టుద్ది. అందుకని కారం ఏ రోజుకి ఆ రోజు మనం వేసుకున్నప్పుడు ఎల్లుల్లిపాయను కూడా అందులో కొద్దిగా యాడ్ చేయాలి. యాడ్ చేసి వేసామనుకోండి చాలా రుచిగా ఉంటుంది. అర్థమైందా? ఇంత కారం గిన్నెలో వేయండి. రెండు ఎల్లుల్లిపాయ రెబ్బల్ని మెత్తగా చితక కొట్టి ఆ కారం వేసి కలిపి కూరలో కలపండి. అప్పుడు కూర చాలా రుచిగా వస్తుంది. అంతేగాని కారం ఆల్రెడీ పట్టించుకునేటప్పుడు వేసవకాలం పట్టించుకుని మన జాడీలు ఎత్తుకుంటాం కదా, అప్పుడే చాలామంది ఎల్లుల్లిపాయలు కలుపుతారు. కలిపితే ఏమవుద్ది అంటే పురుగు పట్టేస్తుంది ఎల్లుల్లిపాయకి, తొందరగా తడికి అది. అట్ట కాకోకుండా మీరు చక్కగా ఏం చేస్తారంటే ఇప్పుడు కూరలో వేసుకునేటప్పుడు అంత కారంలో రెండు ఎల్లుల్లిపాయ రెబ్బలు చితగొట్టుకుని వేసి కలుపుకుని వేసుకున్నారనుకో కూర రుచిగా వస్తుంది. చక్కగా చెప్పిందంతా ఇని శుభ్రంగా చేసుకుని తినండి. ఎట్టబడితే అట్ట కూరలు వండుకుని తింటే బాగోవు.
ఇదిగో ఎల్లుల్లిపాయ ఇట్లా చెత్త కొట్టుకుని ఇట్లా కారం బౌన్స్లు వేసుకుని ఇట్లా కలుపుకోండి. అప్పుడు ఏంటంటే రుచిగా ఉంటుంది అనమాట కూర. ఇట్లా కలపడం వల్ల రుచిగా ఉంటుంది. మీ ఇంట్లో చిన్న చిన్న రోళ్ళు ఉన్నాయా? రోళ్ళు ఉండకుండా ఎందుకు ఉంటాయి? ఉంటాయి. ఆ రోళ్ళల్లో కొంచెం కారం వేసుకుని ఇట్లాగా ఎల్లుల్లిపాయ వేసుకుని చెత్త కొట్టుకుని వేసుకున్నారనుకో చాలా రుచిగా ఉంటుంది అనమాట. అయితే ఫస్టే మనం కలిపేసేయచ్చు కారంలో, కానీ పురుగు పట్టుద్ది. ఎల్లుల్లిపాయ నీరు కదా, అట్లా కాకుండా ఇట్లా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు కూర మ్యాటర్లోకి వచ్చేద్దాం. ఇదిగో చూసారా, చక్కగా కూరని నేను ఉప్పు ఎక్కువ వేసి వచ్చింది. నేను చేదప్పుడు ఉంది కదా అని చెప్పేసి 4 గల్లులు ఎక్కువ వేసేస్తే ఉప్పు ఎక్కువైంది. అయితే ఒక బంగాళదుంపని కట్ చేసి వేసుకున్నా. చాలా కూరల్లో మన ఆడవాళ్ళు ఏం చేస్తామంటే చేతంపడి గల్లులు ఉప్పు ఉంది కదా అని అది ఎక్కువ పడేస్తాం. అట్లా పడేసినప్పుడు 2 వంకాయలు బంగాళదుంప కారం కాదు ఉన్నప్పుడు వేసేసుకోండి. ఉప్పు ఎక్కువైనా మనకేం పెద్దగా అనిపించదు అనమాట. మరి నేర్చుకుంటున్నారా? నేను చెప్పినవన్నీ నేర్చుకోండి. ఎవరి మీద కోపం వచ్చినా కొంచెం నీళ్ళు పోతున్నానండి, ఎందుకంటే కూర ఉడకాలి కదా. ఎవరి మీద కోపం వచ్చినా మనకి చిరాకు వచ్చినా ఉప్పు ఎక్కువ వేసేస్తాం కూరలో. అట్లా ఉప్పు ఎక్కువ వేసేస్తే ఏమవుద్దంటే ఇంక ఇదిగు గిట్ట అయిపోద్ది. అందుకని ఏం చేస్తారంటే చక్కగా చూసుకుని వేసుకోండి. మీరు ఎవరి మీద కోపం లేకోకుండా చక్కగా ప్రశాంతంగా ఉన్నప్పుడు మరి నేను చెప్పే కూరలన్నీ చక్కగా చూసుకుని వండుకుని మరి మీ ఇంట్లో అందరికీ పెట్టుకున్న తర్వాత బాగుందనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. ఇదిగో గుడ్లు, బంగాళదుంప, టమాటా. బంగాళదుంప ఎందుకు వేసానంటే చెప్పాగా ఉప్పు ఎక్కువైందని, అది మ్యాటర్. ఇప్పుడు ఈ నీళ్ళు పోసాను, ఒక అర గ్లాసు నీళ్ళు పోసా. ఎందుకంటే మరి ఉడకాలి కదా కూర అంతా గుజ్జు గుజ్జుగా రావాలిగా మనకి. పోసాను. ఈ కూర ఉడికిన తర్వాత ఉప్పు చూసుకుని కట్టేసుకోవటమే. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. బంగాళదుంప వేసే కదా, ఉప్పు చాలా కొద్దిగా వేస్తా. ఇది పింక్ సాల్ట్ అండి. కూర అండి ఎల్లిపాయ కలిపి కారం వేస్తే చాలా రుచిగా ఉంటుంది. అసలు ఏ కూర అయినా వండే పద్ధతిలో వండితే ఇదిగో గుడ్లు చాలా బాగుంటుంది. మరి మీ ఇంట్లో కూడా మీరు వండుకుని మీ ఫ్రెండ్ మీ వాళ్ళందరికీ పెట్టుకుని నా ఛానల్కి లైక్లు కొట్టండి ప్లీజ్ అండి. మేము కొత్తగా పెట్టుకున్నాం ఈ ఛానల్. కూర రెడీ అయిపోయిందండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో. ఇదిగోండి టమాటా కోడిగుడ్డు. నేను చేసిన ఈ కర్రీ మీకు నచ్చిందా? ఇంకా ఈ మాత్రం గుజ్జు లేకపోతే అన్నంలో కలుపుకుని తినాలి కదా, ఎలాగ సరిపోద్ది? ఇంట్లో పిల్ల జల్ల గొడ్డు గోద అందరూ ఉంటారుగా, గొడ్డు గోదలు తినాలి, మనుషులే తినేది. ఇదిగోండి కూర చాలా బాగుంది, మీరు కూడా చేసుకోండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ అందరి ముందుకు వచ్చి ఇంకో కూర చాలా శ్రద్ధగా, చాలా జాగ్రత్తగా, వివరంగా మీకు వివరించి అప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ అని నేను అడుగుతాను. ఇదిగోండి, మీరు కూడా అలా బుద్ధిగానే చేస్తారని అనుకుంటున్నాను. బాయ్ అండి, బాయ్.